నమస్తే, Jayakrishna Bhakthi Channel స్వాగతం. భగవంతుడు ఒక్కడే అయినప్పుడు ఆయనను వివిధ రూపాలలో ఎందుకు ధ్యానిస్తారు అన్నది ప్రతి ఒక్కరిని ఏదో ఒక సమయంలో తొలిచే ప్రశ్నే. దానికి పెద్దలు చెప్పే జవాబు ఒక్కటే. మనుషులందరికీ ఒకేలాంటి వ్యక్తిత్వం, కోరికలు, జీవన విధానాలు ఉండవు కదా. అందుకే ఎవరికి వారు తమ ప్రవృత్తికి అనుగుణమైన రూపాన్ని కొలుచుకుంటారు. మనకి వందలాది దేవతలు మాత్రమే కాదు, ఆ దేవతలకి సైతం వివిధ రూపాలు ఉంటాయి. గణేశుడే తీసుకుంటే ఆయనకు 32 రూపాలు ఉన్నాయని కొన్ని పురాణాలు చెబుతున్నాయి. కాదు కాదు, 21 ఉన్నాయని మరికొన్ని శాస్త్రాలు, లేదు లేదు 16 అని మరికొన్ని సూత్రాలు చెబుతున్నాయి. ఏవి ఎలా చెప్పినా మనకు సకల అభిష్టాలను వసగే ఆ విఘ్న నాయకుడిని భక్తితో కొలుచుకునేందుకు ప్రతి రూపము విశిష్టమైనదే. అలాంటి ఒక రూపమైన బాల గణేశుణ్ణి గురించి ఇప్పుడు మనం కొన్ని విశేషాలను తెలుసుకుందాం. గణేశుణ్ణి తలుచుకుంటే ప్రతి వారికి ఆయన జన్మ వృత్తాంతమే మొదట గుర్తుకొస్తుంది. అలా చిన్ననాటి గణేశుణ్ణి ఉండే రూపమే బాల గణేశుడు. మరి పిల్లలంటే చేతిలో తీపి పదార్థాలు లేకుండా ఉంటాయా? అందుకే బాల గణేశునికి 4 చేతులుండగా వాటిలో అరటిపండు, చెరుకుగడ, మామిడి పండు, పనసతోన ఉంటాయి. ఇవి ఆ వినాయకుణ్ణి భోజన ప్రియత్వాన్ని మాత్రమే సూచించవు. నానా ఫల పుష్పాలతో నిండిన ఈ ప్రకృతిలోని సమతుల్యతను కాపాడుకుంటామని అభయాన్ని కూడా అందిస్తాయి. పంటలు సమృద్ధిగా పండేందుకు దోహదపడతాయని ఆయన చేతిలో ఉన్న చెరుకు గడ సూచిస్తుంది. ఇక మోదక ప్రియుడైన ఆ గణేశుని వద్ద మోదకం లేకుండా ఉంటుందా? మరి 4 చేతుల్లోనూ 4 రకాల పదార్థాలు ఉన్నాయి కదా. అందుకని తొండంతో మోదకాన్ని పట్టుకుని కనిపిస్తాడు బాలగణేష్. బాల్యం అంటే అప్పుడే ఉదయిస్తున్న జీవితానికి చిహ్నం కదా. అందుకే బాలగణేశుడు ఉదయించే సూర్యుని రంగులో ఎరుపు బంగారు వర్ణంతో దర్శనమిస్తాడు. వృద్ధికి, సమృద్ధికి, ప్రశాంతతకి ఈ బాలగణేశుణ్ణి పూజించినప్పటికీ పిల్లలు గనక ఈ బాలగణేశుణ్ణి పూజిస్తే వారి బాగోగులను చూసుకుంటాడని నమ్మకం. ఇక పిల్లల్లో బుద్ధి వికసించేందుకు, వారిలో విజ్ఞానం పెంపొందేందుకు, మంచి నడవడి అలవడేందుకు, బాలారిష్టలతో కూడిన ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు, ఆడుతూ పాడుతూ బాల్యాన్ని గడిపేందుకు బాలగణేశుడు తోడ్పడతాడట. ఇక తమిళనాడులో గణేశుణ్ణి పిల్లయ్యారుగానే పిలుచుకుంటారు. అంటే శివపార్వతుల పుత్రుడు అని అర్థం. అరటిపండు, మామిడి, పనస, చెరుకు, మోదకాలను ధరించిన బాలసూర్యునిలా వెలిగిపోతున్న ఓ గణేశుడా, నీకు వందనం. మనం కూడా ఆ శ్లోకాన్ని ఒక్కసారి ధ్యానించుకుని ఆ బాల గణేశుణ్ణి మనసులో కొలుచుకుందాం. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం Jayakrishna Bhakthi Channel subscribe చేసుకోండి.